శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్సుమాంజలి. శ్రీ రేణుకా పీఠము ద్వారా ప్రచురించినటువంటి శ్రీ రేణుకా పరమేశ్వరి చరితామృతము అనేటటువంటి దివ్యమైన మహిమ కలిగినటువంటి శక్తి కలిగినటువంటి అమ్మవారి యొక్క చరిత్రను పారాయణ చేయుచున్నటువంటి భక్తుల యొక్క అనుభవాలు, అట్లాగే అమ్మవారి యొక్క నామం జయ జగదీశ్వరి జయ పరమేశ్వరి ఆది పరాశక్తి రేణుకమ్మ అనేటటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి నామాన్ని చదువుతూ స్మరిస్తూ లిఖించుచూ ఉన్నటువంటి భక్తుల యొక్క అనుభవాలు, అట్లనే మంత్రదీక్ష ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆ విధంగా వాళ్ళ యొక్క సమస్యలను తీర్చుకుంటూ ఎట్లా వాళ్ళు వాళ్ళ జీవితంలో ఉన్న స్థితి నుంచి ఇంకా ఉన్నతమైన స్థితికి ఎదుగుతూ ఉన్నారు, అటు ఆధ్యాత్మికంగాను అట్లాగే భౌతికంగా గృహాలలో ఉన్నటువంటి సమస్యలను ఎలా తీర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. స్టూడెంట్స్ కానివ్వండి, ఉద్యోగం చేసుకునే వాళ్ళు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, అందరూ కూడా ఈ యొక్క సాధనల ద్వారా అంటే చరిత్ర పారాయణ ద్వారా, నామాన్ని చదువుతూ లిఖించడం ద్వారా, మంత్రదీక్షల ద్వారా mathaji గారి యొక్క గైడెన్స్లో వారి యొక్క మార్గదర్శకత్వంలో ఎలా వాళ్ళు వాళ్ళ జీవితాల్లో ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి ఎలా చేరుతూ ఉన్నారు, వారి యొక్క సమస్యలను ఎలా తీర్చుకుంటూ ఉన్నారు అనేటటువంటి భక్తుల యొక్క ఈ యొక్క అనుభవాలన్నీ కూడా ఇప్పుడు మనము ఈ యొక్క వీడియోలో చూద్దాము. ఈ ఆధ్యాత్మిక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ను క్లిక్ చేయగలరు. తదుపరి వీడియోలు కూడా మీకు అందుతాయి. అట్లాగే అందరికీ షేర్ చేయగలరు.
శ్రీ రేణుక అమ్మవారికి ప్రణామములు, mathaji గారికి ప్రణామములు. నేను కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉండేవాడిని. ముఖ్యంగా మెంటల్గా నేను చాలా బాధపడేవాడిని. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత యూట్యూబ్లో శ్రీ రేణుకా పీఠంను యూట్యూబ్లో ఉన్న వీడియోస్ చూశాను. కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ డయల్ చేశాను. స్వామీజీ గారు ఎంతో మంచిగా మాట్లాడారు. తర్వాత అలానే స్వామీజీ గారు mathaji గారితో మాట్లాడించారు. mathaji గారు ఎంతో ఎంతో ప్రేమానురాగంగా ఆమె తన బిడ్డలాగా తన కొడుకులాగా అనుకొని నా సమస్యలకు పరిష్కారం చెప్పారు. mathaji గారు ఓర్పుతో, నేర్పుతో, సహనంతో వన్ వన్ నుండి వన్ అండ్ హాఫ్ అవర్ వరకు, టోటల్లీ వన్ అండ్ హాఫ్ అవర్తో నిదానంగా mathaji గారు నా సమస్య ఏంటి, నేను ఎలా బాధపడుతున్నాను, ఎందుకు బాధపడుతున్నాను అన్నీ అడిగి నా నా సమస్య తన సమస్యగా భావించి తను నాకు పరిష్కారం చెప్పారు. mathaji గారు ఎంతో మేలు చేశారు నాకు. ఒక కన్న కొడుకులాగా, ఒక అమ్మ తన కొడుకుకి ఎంత బాధపడితే ఎంత విలవిలలాడుతుందో mathaji గారు నా సమస్య విన్న తర్వాత నా బాధను అర్థం చేసుకొని mathaji గారు కూడా బాధపడ్డారు. అంత ప్రేమతో, అంత అనురాగంతో నా సమస్యకి పరిష్కారం చూపించారు. నేను నార్మల్గా మెంటల్గా సఫర్ అయ్యేవాడిని. అంటే మా అమ్మ నాన్న మాట వినకుండా, నాకంతా ఇంకా ఎలానో తిక్క తిక్కగా ఉండేది. మెంటల్గా సఫర్ అయ్యేవాడిని. ఒక డెసిషన్ మీద ఉండలేను. ఒక గంట హ్యాపీగా ఉంటే ఒక గంట బాధపడుతూ ఉంటా. అంతా ఇంకా ఎలానో మెంటల్గా ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళినట్టు అలాగా సఫర్ అయ్యేవాడిని. తర్వాత mathaji గారు నాకు ఇలా చే ఇలా రేణుక అమ్మవారి మంత్రంని జపించు, ఆమె నామాన్ని ఆమె నామాన్ని జపించు అని చెప్పిన తర్వాత ఆ అమ్మవారి రేణుక అమ్మవారి నామంని నేను నిత్యం జపిస్తూ వచ్చాను. ఒకప్పుడు ఎంతో మెంటల్గా చాలా బాధపడేవాడిని, కానీ ఇప్పుడు అలాంటి సమస్య ఏం లేదు. mathaji గారు చెప్పిన జయ జగదీశ్వరి జయ పరమేశ్వరి ఆది పరాశక్తి రేణుకమ్మ ఈ మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఉంటాను. ఈ మంత్రంని నేను చదవకు నేను నా నోరుతో చదవకున్నా కూడా నా మనసులో ఆటోమేటిక్గా ఆ మంత్రం ఎప్పుడూ చదువుతూనే ఉంటుంది. నా మంత్రం ఎప్పుడు నాకు జపిస్తూనే నా మనసులో ఎప్పుడు ఆ మంత్రం అనేది వస్తూనే ఉంటుంది. నేను నా బ్రెయిన్లో అనుకోను అనుకోకున్నా కూడా నా మనసు ఎప్పుడు ఆ మంత్రాన్ని జపిస్తూనే ఉంటుంది. నేను నేను టూ ఇయర్స్ నుండి ఇలా మెంటల్గా సఫర్ అయ్యేవాడిని, సఫర్ అవుతూ ఉండేవాడిని. తర్వాత అసలు ఇంకా ఎలా అంటే ఇంకా కాన్సన్ట్రేట్ చేయలేని ఏ విషయంలో అయినా. మా పేరెంట్స్ మా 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 అమ్మ మా నాన్న మాట వినేవాడిని కాదు. ఇంకా తర్వాత mathaji గారు ఇలా రేణుక అమ్మవారి నామాన్ని జపించు, నీకు తప్పకుండా నయం జరుగుతుంది, అమ్మవారిని నమ్ముకో అని mathaji గారు ఎంతో నమ్మశక్యంగా చెప్పారు. అమ్మ అమ్మ mathaji గారి సలహా రేణుక అమ్మవారి శక్తి తప్పక చూయించింది. అమ్మవారు నన్ను మార్చింది. నేను ఆ mathaji గారు చెప్పిన మంత్రాన్ని స్టార్ట్ చేసిన వన్ వీక్లోనే నాకులో కొంచెం మార్పు వచ్చేసింది. అంటే మా అమ్మ నాన్న మాట వినడము, ఏ డెసిషన్ అయినా తీసుకున్నప్పుడు కాన్సన్ట్రేట్ చేయడం, ఆ డెసిషన్ మీద ఉండడము, కొంచెం మెంటల్గా సఫర్ అవ్వడం తగ్గిపోయింది. mathaji గారు ఎంతో మేలు చేశారు. mathaji గారి సలహా, మాతా mathaji గారి సూచన, శ్రీ రేణుక అమ్మవారి దయ, ఆమె శక్తి, వీళ్ళ ఇద్దరి శక్తి నాకు ఎంతో తోడ్పడింది నన్ను మార్చడానికి, నన్ను మళ్ళీ మామూలు మనిషిని చేయడానికి నాకు ఎంతో mathaji గారు సహాయం చేశారు. శ్రీ రేణుక అమ్మవారి దయ, mathaji గారి సలహా సూచన. Thank you అమ్మ mathaji గారు. Thank you Shri Renuka Devi.
మీరు కూడా అమ్మవారి యొక్క చరిత్రను పారాయణ చేస్తూ, అట్లాగే అమ్మవారి యొక్క నామాన్ని స్మరిస్తూ, నామాన్ని లిఖిస్తూ, ఇంకా మీకు ఇష్టమైనటువంటి దేవీ దేవతల యొక్క మంత్రదీక్ష తీసుకుని ఆ విధంగా సాధన చేసి మీకున్నటువంటి సమస్యల్ని తీర్చుకుంటూ ఇంకా ఆధ్యాత్మికంగాను ఇంకా భౌతికంగాను అన్ని రంగాల్లో కూడా మంచి స్థితిని పొందుతూ మన యొక్క సనాతన ధర్మాన్ని మీరు కూడా కాపాడుతూ ఈ యొక్క ధర్మయజ్ఞంలో పాల్గొంటారని ఆశిస్తున్నాము. శ్రీ గురుభ్యో నమః.
శ్రీ రేణుకాపీఠము ద్వారా ప్రతి అమావాస్య, పౌర్ణమి మరియు విశేషమైన రోజులలో అన్నప్రసాద వితరణ గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నది. ప్రజల నిత్య జీవితంలో ఎదురయ్యే అనేకమైన సమస్యల పరిష్కారముల కొరకు అనేకములైన పూజలు, హోమముల ద్వారా సమస్యల నివారణ చేయుచున్నాము. లక్ష్మీ గణపతి హోమము, pratyangira homam, వజ్ర వైరోచని హోమము, రేణుకా హోమము, కాళీ కాళభైరవ హోమము, చండీ హోమము, రాజశ్యామల హోమము, రాజమాతంగి హోమము, ఇంకా అనేకములైన శక్తివంతములైన హోమములు చేయుచున్నాము. సంప్రదించగలరు తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఐదు తొమ్మిది ఆరు ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది nine double eight five nine six eight six seven eight. అలాగే మహాశక్తివంతమైన శ్రీ రేణుకా పరమేశ్వరి చరితామృతము నిత్యపారాయణ గ్రంథము కొరకు సంప్రదించగలరు తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఐదు తొమ్మిది ఆరు ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది. ఈ ఆధ్యాత్మిక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకన్ని క్లిక్ చేస్తే మా తదుపరి వీడియోలు కూడా మీకు అందుతాయి. ఈ అద్భుతమైన ఆధ్యాత్మికమైన విలువైన వీడియోలు అందరికీ షేర్ చేసి ఈ ధర్మయజ్ఞమునకు సహకరించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు.